Welcome to our channel. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను knee and shoulder surgeon doctor Sai Chandra గారితో ఉన్నాను. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, చాలామందికి కూడా చిన్న ఏజ్లో నీ పెయిన్స్ వస్తూ ఉన్నాయి, మోకాళ్ళ నొప్పులు. ఆ మోకాళ్ళలో సమస్య మెయిన్గా చూస్తేమో గుజ్జు అరిగిపోయింది అంటారు. సో కొద్దిమంది కూర్చొని ఎక్సర్సైజ్ చేసుకోవడం ద్వారా కూడా మన మోకాళ్ళ స్ట్రెంత్ని పెంచుకోవచ్చు అంటూ ఉంటారు.
అవునండి.
అట్లాంటిది మనం ఆర్థోపెడిక్ అంటే ఎట్లాగో యోగాస్ చేసే వాళ్ళు చెప్తూ ఉంటారు, కానీ ఒక ఆర్థోపెడిక్ లేదంటే ఫిజియోథెరపీ వీళ్ళు చేస్తే వీళ్ళు చెప్పే విధానంలో ఇంకా బాగుంటుంది అనే ఉద్దేశంతో మిమ్మల్ని అడిగాను.
అవును సార్.
ఖచ్చితంగా చేసి చూద్దాం నవీన్ అని చెప్పేసి అన్నారు.
ఎస్.
ఎట్లాంటి ఎక్సర్సైజ్ చేస్తే మన నీ స్ట్రెంత్ పెరుగుతుంది?
ఎస్. సో మోకాళ్ళ ఎక్సర్సైజెస్ అనేవి 100 ఎక్సర్సైజెస్ ఉన్నాయండి. అన్నీ చెప్తే ఎవరు ఏం చేయరు. సో రెండో మూడో చెప్తే అవి కరెక్ట్గా చేస్తారు. అది నేను నమ్మే పాలసీ.
Yes yes yes
సో మీకు సింపుల్ ఎక్సర్సైజ్ అండి. ఇప్పుడు ఫోల్డెడ్ షీట్ కానీ ఫోల్డెడ్ టవల్ కానీ ఏదైనా తీసుకొని, లేదా వాటర్ బాటిల్ ఎనీథింగ్, ఇది మోకాళ్ళ వెనక ఇట్లా కరెక్ట్గా ఇట్లా పెట్టుకోవాలి. ఓకేనా?
okay.
So దీంతో మీరు ఏం చేయాలంటే కిందకి ఒత్తుతున్నట్టు చేయాలి. ఓకేనా? ఇంకా ఇలా స్ట్రైట్ చేయండి.
Okay.
ఎస్. ఓకేనా?
Yes yes.
So ఈ కండరాలు అనేవి గట్టిపడతాయి అన్నమాట దీనివల్ల.
Okay.
ఇదొక సింపుల్ ఎక్సర్సైజ్. ఓకే సార్, ఇంకోటి పడుకోండి. యా, సింపుల్ చాపి ఒక 3 సెకండ్స్ ఇట్లా 3 సెకండ్స్ are 5 seconds hold చేసి ఉంచాలన్నమాట. అప్పుడు ఈ కండరాలు అనేవి గట్టిపడతాయి. చూసారా? మామూలుగా పెట్టండి, చూడండి ఎంత ఫ్లాబీగా ఉందో.
అవును, ఇప్పుడు స్టిఫ్ వచ్చేసింది.
ఇప్పుడు లేపండి, చూడండి.
Yes.
So ఈ కండరాలు అనేవి గట్టిపడతాయి. ఈ క్వాడ్రిసెప్స్ కండరం అనేది మనకి చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో ఎవరికైతే ఈ క్వాడ్రిసెప్స్, మీరు రన్నర్స్ కానీ జిమ్కి వెళ్ళే వాళ్ళని కానీ చూడండి, వాళ్ళ క్వాడ్రిసెప్స్ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో. సో ఈ క్వాడ్రిసెప్స్ స్ట్రాంగ్ ఉండాలంటే ఈ ఎక్సర్సైజ్ చేయాలి. నవీన్ గారు okay?
Okay okay, thank you sir.
yes,
ఇది వచ్చేసి అంటే మామూలుగా ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కదా సార్, అట్లా అంటే ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు.
వాళ్ళైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు.
ఓకే
నో, దానికి ఏమి కాంట్రా ఇండికేషన్ ఏం లేదు.
ఓకే.
ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే కాళ్ళు లేపండి సార్. ఇది మూడో ఎక్సర్సైజ్. కిందకు వత్తండి ఒక 5 సెకండ్ల పాటు గట్టిగా కిందకు వత్తండి.
Yes.
Same again మన కాన్సెప్ట్ ఏంటంటే ఈ మజిల్స్ని strengthen చేయడం.
Okay okay.
ఇంకా చాలా రకాల ఎక్సర్సైజెస్ ఉన్నాయండి, అవన్నీ నేను ఈ వీడియోలో చెప్పడం లేదు. ఓన్లీ ఈ 3 ఎక్సర్సైజెస్ని కనుక మీరు రెగ్యులర్గా Follow అవుతే సరిపోతుంది సార్.
Yes. ఎందుకు సార్ ఈ మోకాళ్ళ నొప్పులు అసలు ఎందుకు వస్తూ ఉంటాయి అంటే, ఎట్లాగో మనం ఈ వీడియో స్టార్ట్ చేసాం కాబట్టి అందరికీ అర్థమయ్యే విధంగా అసలు చిన్న ఏజ్లోనే ఎందుకు మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయి?
సార్ ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఎందుకంటే చాలామందికి డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి సార్. ఫస్ట్ కొంతమందికి ఏంటంటే కార్టిలేజ్లో ప్రాబ్లం రావచ్చు. సో కొంతమందికి ఏంటంటే ఇక్కడ కార్టిలేజ్ ఉంది కదండి, ఈ మృదులాస్థి, ఇక్కడ ఈ కార్టిలేజ్ జరిగే దాంట్లో రావచ్చు.
ఓకే.
కొంతమందికి గేమ్స్ ఆడుతున్నప్పుడు ఈ మెనిస్కస్ ఇట్లా చినగచ్చు.
ఓ
కొంతమందికి గేమ్స్ ఆడుతున్నప్పుడు కింద పడినప్పుడు యాక్సిడెంట్లప్పుడు ఈ లోపల ఉన్న ఈ క్రూషియేట్ లిగమెంట్స్ ఇవి చినిగిపోవచ్చు.
ఓకే
సో కొంతమందికి ఏంటంటే వాళ్ళు గేమ్స్ ఆడరు, ఏముండదు, కానీ ఉత్త మోకాళ్ళ నొప్పులు వస్తాయి.
అవును సార్.
సో వాళ్ళకి ఇక్కడ యాంటీరియర్ నీ పెయిన్, నాకు ఇక్కడ పెయిన్ వస్తుంది సార్ అంటారు, యాంటీరియర్ నీ పెయిన్ అంటాం దాన్ని.
అవును అవును. ఎస్ ఎస్.
సో ఈ పటెల్లా ఫిమరల్ జాయింట్ ఇన్వాల్వ్ అవుతుంది అనమాట. కాండ్రోమలేషియా పటెల్లా అంటాం. ఈ పటెల్లా వెనకాల కార్టిలేజ్ ఉంటుంది కదండి. సో అది లైట్గా మెత్తగా మామూలుగా ఉన్నది ఏమవుతుందంటే దాని టెక్స్చర్ పోయి దాంట్లో చేంజెస్ వస్తాయి.
ఓకే.
సో వాళ్ళకి ఈ యాంటీరియర్ నీ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది.
కొద్దిమందికి ఈ మోకాళ్ళ వెనుక భాగంలో పెయిన్ అంటుంటారు సార్.
సో దానికి ఎందుకు వస్తుంది అంటే అది మేబీ దాని ఫుడ్ మారడం వల్ల కావచ్చు, వాళ్ళ లైఫ్ స్టైల్ మారడం వల్ల కావచ్చు, జెనెటిక్ రీజన్స్ అవ్వచ్చు, ఎక్కువసేపు కూర్చొని కూర్చొని జాబ్స్ దానివల్ల కావచ్చు.
అవును. ఎస్ ఎస్. అవును. ఈ మధ్య అందరూ కూడా కూర్చొనే కదా సార్. ఒకప్పుడు ఏంటంటే ఫిజికల్గా ఎక్కువ యాక్టివ్గా ఉండేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసేసి మైండ్కి ఎక్కువ పని అయిపోయింది, ఫిజికల్గా మాత్రం కూర్చొని చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు అది ఉండట్లేదు. అవును,
ఓకే. ఈ మోకాలు వెనుక భాగంలో ఎక్కువ పెయిన్ వస్తూ ఉంటుంది సార్ కొద్దిమందికి, ఎందుకంటే అది?
మోకాలు వెనుక భాగంలో అంటే ఇది ఈ బోన్ మోడల్లో ఇక్కడ.
Yes sir. Yes.
So ఇక్కడ ఏమవుతుందంటే కొంతమందికి ఇక్కడ సిస్ట్ గడ్డ ఫార్మ్ అవుతుంది.
ఓ.
సైనియల్ ఫ్లూయిడ్ మనకి మోకాళ్ళ లోపల ఏదైతే ఫ్లూయిడ్ ఉంటుందో అది ఏజ్ వల్ల కావచ్చు, లేదంటే ఏదైనా మెనిస్కస్ చినిగినప్పుడు అయినా కావచ్చు. సో వెనక్కి పోయి ఒక గడ్డలాగా ఫార్మ్ అవ్వచ్చు అది.
ఓకే ఓకే
సో అది చూడాలి, ఎగ్జామిన్ చేయాలి. అది ఎక్స్రేలో ఒక్కొక్కసారి మనకు కనపడదు, ఎంఆర్ఐ స్కాన్ కూడా తీయాల్సి వస్తుంది.
ఓకే
కొన్ని కొన్నిసార్లు వెరికోజ్ వెయిన్స్ ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు మోకాలు అరుగుదల ఉన్న పేషెంట్స్ కూడా వాళ్ళకి నొప్పి వెనక వైపు రావచ్చు.
ఓకే. ఇది మీరు
కొంతమంది నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా నాకు ఇట్లా నొప్పి ఇదంతా లాగుతుంది అంటారు.
అవును.
సో అది కూడా ఎగ్జామిన్ చేయాలి,
ఎస్ ఎస్ ఎస్. ఓకే. ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్ ఈ 3 టైప్స్ ఆఫ్ ఎక్సర్సైజెస్, అంటే కూర్చొని బాటిల్ని ఇట్లా మనం ప్రెస్ చేయడం, తర్వాత కాళ్ళు పైకి లేపి ముందు భాగాన్ని వెనక్కి లాగడము, ఇప్పుడు వచ్చేసేసి కూర్చున్న తర్వాత బాటిల్ని కిందికి ప్రెస్ చేయడం.
కింద ప్రెస్ చేయడం.
ఇవి మొత్తం ఎన్ని సెట్స్ చేయాలి, ఎంతసేపు చేయాలి సార్?
ఈ మూడు మార్నింగ్ 10 minutes, evening 10 minutes చేస్తే చాలు.
ఓ, ఇది పెద్దగా కష్టపడేది కూడా కాదు. సో ఏంటంటే మనం ఉన్న చోటనే కూర్చొని కూడా ఆఫీస్లో కూడా చేసుకోవచ్చు.
ఎస్,
ఇట్లా కూర్చొని ఏదైనా పెయిన్ ఉంది అన్నప్పుడు ఇట్లయినా చేసుకోవచ్చు. నేను ఎందుకంటే ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి రావడం, సాయి చంద్ర గారి దగ్గరికి రావడం ఏంటంటే చాలామంది అంటూ ఉంటారు అంటే వ్యాయామంతో మాత్రమే మోకాళ్ళ నొప్పులు ఎట్లా తగ్గించుకుంటాం అనేసి. ఇది అథెంటికేషన్ పర్సన్ చెప్పారంటే ఇంకా నమ్ముతారనేసి సార్.
అవును,
అంటే అంత ఇంపాక్ట్ ఉంటుందా సార్ ఇది దీనికి?
100%. మోకాళ్ళలో ఎక్సర్సైజెస్ చేస్తే డెఫినెట్గా కండరాలు గట్టి పడతాయి కదా సార్.
ఓకే ఓకే. అవును అవును
సో ఇప్పుడు ఇద్దరు పేషెంట్స్ ఉన్నారు, ఒకళ్ళ కండరాలు గట్టిగా ఉంటాయి, ఒకళ్ళ కండరాలు వీక్గా ఉంటాయి.
అవును.
సో కండరాలు గట్టిగా ఉన్న పేషెంట్స్కి, కండరాలు వీక్గా ఉన్న పేషెంట్స్కి ఆబ్వియస్గా డిఫరెన్స్ ఉంటుంది.
మోకాళ్ళ నొప్పులు.
సో ఈ క్వాడ్రిసెప్స్, హ్యామ్స్ట్రింగ్స్, ఈ ముందున్నాయి క్వాడ్రిసెప్స్ సార్, వెనకాల ఉన్నాయి హ్యామ్స్ట్రింగ్స్.
Yes yes yes.
సో ఎవరికైతే ఇవి స్ట్రాంగ్గా ఉంటాయో, ఎవరికైతే వీటి స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుందో, సో they perform better.
ఎస్. మోకాళ్ళ నొప్పులు.
అసలు ఏసీఎల్ లిగమెంట్ చినిగిన పేషెంట్లు కూడా ఈ మజిల్స్ గట్టిగుంటే వాళ్ళ యాక్టివిటీస్ వాళ్ళు చేసుకోవచ్చు.
ఓ ఓకే, అవునులేండి. ఇప్పుడు ఆ లెగ్మెంట్ చినిగాయంటే నడక కూడా మారిపోతుంది, కొంచెం సైడ్కి కాలు పడుతుంటుంది.
అవును, వాళ్ళు నిన్న కూడా ఒక పేషెంట్ వచ్చారు, ఇట్లా కాలు నడిచేటప్పుడు సైడ్కి వెళ్ళిపోతుంది, పక్కకు పోతుందని.
ఓకే, అది లెగ్మెంట్ ప్రాబ్లం.
అవునండి,
ఓకే ఓకే సార్, ఇప్పుడు టాబ్లెట్స్ కూడా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. మోకాళ్ళ నొప్పులు వచ్చాయి, మోకాళ్ళ నొప్పులు వచ్చాయి కంటిన్యూగా. డాక్టర్ అయితే ప్రిస్క్రైబ్ చేసింది ఒక 2 వీక్స్కో 1 వీక్కో చేసి ఉంటారు. ఈ టాబ్లెట్స్ వాడడం వల్ల మాకు నొప్పులు తగ్గుతూ ఉన్నాయని మళ్ళీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా మళ్ళీ వాళ్ళు రిపీటెడ్గా మంత్స్ 2 నెలలు 3 నెలలు వాడుతూ ఉంటారు. అట్లా రెగ్యులర్గా వాడచ్చా అండి?
అస్సలు వాడకూడదండి. డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అసలు ట్యాబ్లెట్లే వేసుకోకూడదండి. మీరు కావాలంటే మీ బంధువులు ఎవరైనా అమెరికాలో కానీ యూకేలో కానీ ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి అడగండి. అసలు అక్కడ ట్యాబ్లెట్ వితౌట్ డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ అసలు దొరకనే దొరకదు.
ఇప్పుడు మెడికల్ స్టోర్కి పోయినా టక్కన ఇచ్చేసేస్తూ ఉన్నారు.
మన దగ్గర ఎంత పవర్ఫుల్ యాంటీబయాటిక్ కావాలన్నా ఇస్తారు.
Yes yes
so ఆ సిస్టమ్ మారాలి.
yes yes.
ఎవరైనా మీ ఫ్రెండ్స్ యూఎస్లో కానీ యూకేలో ఉన్న వాళ్ళని అడగండి, వాళ్ళకి డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అసలు వాళ్ళకి ట్యాబ్లెటే ఇవ్వరు. మన దగ్గర అట్లా కాదు, వాళ్ళు ఏముంది వెళ్ళి మెడికల్ షాప్కి వెళ్ళి వానికి ఆయనకి ఏమి ట్యాబ్లెట్ కావాలంటే అది తీసుకుంటారు.
డైరెక్ట్ వాళ్ళే పేరు చెప్పేసేస్తారు.
సో దీనివల్ల ఏమవుతుందంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వస్తుంది.
అవును అవును.
అంటే రేపు నిజంగా ఆయనకి ఆ హై పవర్ఫుల్ యాంటీబయాటిక్ ఇచ్చినా అది పనిచేయదు, ఇంకా పవర్ఫుల్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే ఓకే, డోస్ పెరుగుతూ ఉండాలి ముందే అలవాటు చేస్తే.
యా, సో ఈ మధ్య రీసెంట్ గైడ్ లైన్స్లో కూడా ఏం తెలిసిందంటే ఇండియాలో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ పెరుగుతూ ఉంది. ఒక్కొక్కరు విచ్చలవిడిగా వాళ్ళకి ఏది నచ్చితే ఆ యాంటీబయాటిక్ ట్యాబ్లెట్లు వేసుకుంటా ఉన్నారు.
ఏమో సార్, ఇప్పుడు ఫీవర్ వచ్చింది అనుకోండి, పారాసిటమాల్ తీసుకుంటా ఉన్నారు, తగ్గకపోతే డాక్టర్
పారాసిటమాల్తో ఆగట్లేదు సార్, మొత్తం
దగ్గరికి వెళ్తే సిఫిక్సిమ్ ఇస్తా ఉన్నారు కదా, అది కూడా మనమే వేసుకుందాం అనేసి తీసుకుంటా ఉన్నారు.
పారాసిటమాల్తో ఆగట్లేదు, మొత్తం సిఫిక్సిమ్ కాదు, అన్నీ ట్యాబ్లెట్లు అన్నీ తెలిసిపోయినాయి ఇప్పుడు.
అవును. Okay.
సో ఇంక ఇవే కదా ట్యాబ్లెట్లు, ఇవన్నీ వేసుకుంటే తగ్గకపోదా అనేది కామన్ పీపుల్కి వెళ్ళిపోయింది ఆల్రెడీ.
Yes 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 yes. చాలా
కాకపోతే ఏంటంటే ఇంత విపరీతంగా ట్యాబ్లెట్లు వాడడం వల్ల కడుపు చెడిపోవడమే కాదు, లివర్ చెడిపోవడమే కాదు, రేపు నిజంగా మనకు అవసరమైన రోజు ఆ ట్యాబ్లెట్ మనకు పనిచేయదు, ఇంకా పవర్ఫుల్ ట్యాబ్లెట్ ఇవ్వాల్సి వస్తుంది.
పనిచేయదు. Yes yes, thank you sir, చాలా మంచి ఇన్ఫర్మేషను. సో ఇట్లాంటి సార్ చెప్పిన ఈ 3 ఎక్సర్సైజెస్ కూడా మనం ఇంట్లో ఉన్నప్పుడు మీరు ఖాళీ టైంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. రోజుకు 2 సార్లు చేసుకుంటే చాలు, నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకైతే రిలీఫ్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మజిల్ స్ట్రెంత్ అనేది కూడా పెరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా సాయి చంద్ర గారు ఏదైనా మీకు
మీకు గనక ఎక్స్రేల్లో కానీ ఎంఆర్ఐలో కానీ ఏ డౌట్స్ ఉన్నా నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ మీకు తెలుసు, Dr Sai Chandra ఇట్లా డీటెయిల్స్ కొడితే యూట్యూబ్ కానీ ఇన్స్టాలో కానీ వస్తాయండి.
మొబైల్ ద్వారా కూడా, ఎస్ ఎస్, మొబైల్ ద్వారా అందుబాటులో ఉంటా ఉన్నారు.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎక్స్రేస్ వాట్సాప్ చేయండి, నేను కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను.
Yes yes, thank you sir.
Thank you అండి, thank you.